అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మనం పాముకి పాలు పోసి పెంచామనుకోండి, ఆ పాము ఏం చేసింది? ఏదో ఒకరోజు పాలు పోసి పెంచుతున్నటువంటి మన్నే కాటేసింది. తన గుడ్డని తానే తినే పాము పాలు పోసి పెంచేవాడిని వదిలిపెట్టిద్దా? ఖచ్చితంగా వదిలిపెట్టదు. మనం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని చూస్తే ఖచ్చితంగా మనకి ఇదే అర్థం అవుద్ది. చాలామంది అనుకునేది ఏంది, పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య సరిహద్దు సమస్య ఉంది. ఎలాగైతే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య సరిహద్దు సమస్య ఉందో అలాగే ఆ రెండు దేశాల మధ్య కూడా సరిహద్దు సమస్య ఉంది. అందుకనే ఆ రెండు దేశాల మధ్య ఎప్పటికప్పుడు ఘర్షణ జరుగుతూ ఉంటుంది. చాలామంది అనుకునే మాట ఇది. నిజానికి పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఘర్షణ ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాలుగా ఉంది. 1979లో యుద్ధం, గతంలో ఇంకా 2-3 చిన్న చిన్న సంఘర్షణలు, ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ మధ్య ఘర్షణ ఎప్పటి నుంచి ఉంది. కానీ ఘర్షణకి కారణం కేవలం సరిహద్దు సమస్య కాదు, తీవ్రవాదం. వాళ్ళ రెండు దేశాలు పెంచి పోషిస్తున్న తీవ్రవాదం. ఇలా పాకిస్తాన్ ఆరోపణ ఏంటి? ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్ అంటే నచ్చని పడని ఒక తీవ్రవాద సంస్థ ఆఫ్ఘనిస్తాన్ పెంచి పోషిస్తుంది వాళ్ళని. వాళ్ళు ఎప్పటికప్పుడు వచ్చేసి మా దేశ ప్రజల్ని టార్గెట్ చేసి చంపేస్తూ ఉంటారు. పాకిస్తాన్కి వచ్చి మా వాళ్ళని చంపేసి మళ్ళీ తిరిగి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్తూ ఉంటారు, అక్కడ తలదాచుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం పాలకులు ఎప్పటికప్పుడు అన్ని రకాల రక్షణ చర్యలు ఇస్తూ ఉంటారు, వాళ్ళకి ఫండింగ్ ఇస్తూ ఉంటారు. ఇది పాకిస్తాన్ ఆరోపణ. ఈ ఆరోపణ చూపిస్తేనే ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ మీద బాంబుల వర్షం కురిపించింది పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ తర్వాత రెచ్చిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ పాలకులైనటువంటి తాలిబాన్స్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి 19 అవుట్ పోస్టుల మీద దాడి చేశారు, ధ్వంసం చేశారు. అంటే ఆఫ్ఘనిస్తాన్ చెప్తున్న లెక్క ప్రకారం 58 మంది పాకిస్తాన్ ఆర్మీ అధికారిని మట్టు పెట్టేశారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆయుధ సామగ్రిని పూర్తిగా స్వాధీనం చేసుకున్నామని ఆఫ్ఘనిస్తాన్ చెప్తా ఉంది. అంటే వీటిలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనం చెప్పడానికి ఉండదు. ఆ రెండు దేశాల ప్రకటన ఆధారంగా మనం చెప్పగలుగుతాం. పాకిస్తాన్ చెప్పడం, మేము 300 మంది తాలిబాన్లు ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ ఉందో వాళ్ళని మేము అదుపులో తీసుకున్నాం, మా ఆధీనంలో వాళ్ళు 300 మంది ఉన్నారని పాకిస్తాన్ క్లెయిమ్ చేసుకుంటా ఉంది. లేదు, మేము 58 మంది పాకిస్తాన్ వాళ్ళని చంపేసాం, 19 అవుట్ పోస్ట్ ధ్వంసం చేశాం అని ఆఫ్ఘనిస్తాన్ క్లెయిమ్ చేసుకుంటా ఉంది. ఎవరు క్లెయిమ్ వాళ్ళు చేసుకుంటున్నారు, ఇందులో ఏది వాస్తవం అనేది మనం చెప్పడానికి లేదు. కాకపోతే మనతో కొంత ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్లీగా ఉంటుంది పాకిస్తాన్ మీద ఉన్న వైరం కారణంగా. మనకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ కానీ అక్కడ ప్రజలు కానీ మన ఆర్మీకి సపోర్ట్గా ర్యాలీ చేశారు. ఎందుకంటే వాళ్ళకి పాకిస్తాన్ మీద ఉన్న కోపం అలాంటిది. పాకిస్తాన్ సర్వనాశనం కావాలని ప్రపంచంలో కోరుకునే దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒకటి. మళ్ళీ విచిత్రం ఏందో తెలుసా, ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలో ఉన్నటువంటి తాలిబాన్లని ఏర్పాటు చేయడానికి కారణం పాకిస్తానే. 90స్లో తాలిబాన్లు ఏర్పడ్డారు. ఆ తాలిబాన్లు అప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్ పాలకుల మీద కోపంతో తాలిబాన్లకు పాకిస్తాన్ సాయం చేసింది. 2021లో తాలిబాన్ గవర్నమెంట్ ఆఫ్ఘనిస్తాన్లో ఏర్పడటానికి కూడా పాకిస్తాన్ సహకరించింది. పాకిస్తాన్ ఏం ఆలోచించిందంటే, ఇక తాలిబాన్లు నేను సపోర్ట్ చేస్తున్నాలే కదా, నాకు లొంగు ఉంటారు అని పాకిస్తాన్ అనుకుంది. కానీ ఆ నేర స్వభావం, తీవ్రవాద స్వభావం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇంకోళ్ళకి లొంగు ఉండరు. అలాగే అక్కడ తాలిబాన్లు కూడా పాకిస్తాన్కి ఏం లొంగలేదు, లొంగి ఉండలేదు, వాళ్ళు చెప్పినట్టు వినలేదు. ఆ రెండు దేశాల మధ్య సయోధ్య కుదురుతుంది అనుకుంటే ఏమాత్రం కుదరలేదు. పైగా సమస్యలు తీవ్రమైపోయినాయి. ఇవాళ యుద్ధం దాకా వచ్చినాయి. ఇది రియాలిటీ. ఆ రెండు దేశాల మధ్య వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి తీవ్రవాదుల మధ్య వచ్చినటువంటి ఘర్షణ కారణంగా రెండు దేశాల మధ్య తగాదగా మారింది. తీవ్రవాదులు తగాదా దేశాల తగాదగా మారింది. వాళ్ళందరి ఆలోచనలు కొద్దిగా అటు ఇటుగా తీవ్రవాద స్వభావంతోనే ఉంటాయి. అక్కడ ఆర్మీలు వేరు, పాలకులు వేరు అని అనుకోలేదు. తాలిబాన్ ఆలోచన మీ అందరికీ తెలియంది కాదు. తాలిబాన్ల ఆలోచన గురించి కొత్తగా మనం చెప్పుకునేది ఏం లేదు. వాళ్ళు చాలా కఠినంగా ఉంటారు. వాళ్ళు కొంత ఇస్లామిక్ టెర్రరిస్టు ఆలోచనకి దగ్గరగా పిడివాదంతో ఉంటారు. ఇక పాకిస్తాన్ గురించి మనం కొత్తగా చెప్పవసరం లేదు. వాళ్ళొక మూర్ఖపు జాతి. అంటే ప్రజల్ని అంటలేదు నేను, అక్కడ ఉన్న పాలకుల్ని అంటున్నాను, ఆ దేశాన్ని శాసిస్తున్న ఆర్మీని అంటున్నాను. ఆర్మీకి తీవ్రవాదికి సంబంధం లేకుండా మొత్తం కలగలిపినటువంటి వ్యవస్థ పాకిస్తాన్ది. లష్కరే తోయిబా వాళ్ళే, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే. అది వాళ్ళ నైజంగా మారిపోయింది. విషం కక్కటం, విద్వేషానికి కక్కటం, అవతల వాళ్ళ మీద పడి ఆడటం పాకిస్తాన్కి సహజంగా ఉండేటువంటి బుద్ధి. ఉన్నంతలో ఆఫ్ఘనిస్తాన్ చాలా నయం వాళ్ళ మీద పోలిస్తే. అంటే వాళ్ళ దేశాన్ని వాళ్ళు కాపాడుకోవడం, వాళ్ళ పిడిబాదంలో మూర్ఖత్వంలో బతుకుతారేమో తప్ప ఒకడి మీద పడి ఆడటం అనేటువంటి ఆలోచన ఆఫ్ఘనిస్తాన్కి సహజంగా ఉండదు. కానీ పాకిస్తాన్ అలా కాదు. ఒకనాడు ఆఫ్ఘనిస్తాన్ని అమెరికా క్యాప్చర్ చేసినప్పుడు అక్కడేదో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా అమెరికా తన ఆధీనంలో తీసుకున్న నాడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలామంది శరణార్థులు పాకిస్తాన్కు వెళ్ళారు. ఏంది మా మతమేగా ఉంది, మమ్మల్ని ఓన్ చేసుకుంటారు, మాకు అన్నం పెడతారు, పట్టెడు అన్నం అని చెప్తే అది శరణార్థులుగా వెళ్ళారు. వాళ్ళని పాకిస్తాన్ చిత్రహింసలకు గురి చేస్తూ ఉంది, నానా హింసలు పెడతా ఉంది. ఇప్పుడైతే వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పి ఆర్డర్ చేస్తూ ఉంది. ఇది ఆఫ్ఘనిస్తాను పాయింట్అవుట్ చేస్తూ ఉంది. మా దేశం నుంచి శరణార్థులుగా మీ దేశానికి వస్తే చిత్రహింసలు పెడతారా, మా వాళ్ళని చంపేస్తారా, మా వాళ్ళ మీద వివక్ష చూపిస్తారా? ఇది ఆఫ్ఘనిస్తాన్ వర్షన్. కానీ నిజానికి పాకిస్తాన్లో ఉన్నోడికే తిండి పెట్టడానికి ఆ దేశానికి ఏం ఠికానం లేదు. వాళ్ళ శరణార్థులు ఏం చూస్తారు? వాళ్ళకి వాళ్ళ దేశంలో ఉన్న పౌరులకే తిండి పెట్టడానికి ఠికానం లేని పరిస్థితి వాళ్ళది. కరువా చూస్తున్న మొహాలు పాకిస్తాన్ వాళ్ళే. మన వాటర్ సింధు నది జలాలు బంద్ చేస్తే పంటలు కూడా పండవు అక్కడ. వాళ్ళ దేశంలోనే ఇంటర్నల్ తిరుగుబాటు అనేకం. ఇవాళ పీఓకేలు తిరుగుబాటు చూడండి. పాకిస్తాన్ నుంచి మాకు ఆజాదీ కావాలని అంటున్నారు. వాళ్ళనేమో పాకిస్తాన్ వాళ్ళు ఆజాదీ కాశ్మీర్ అని పిలుస్తారు, వాళ్ళేమో మేము ఆజాదీ కావాలి పాకిస్తాన్ నుంచి అని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఎంత విచిత్రమో చూడండి. ఇది మాత్రమే కాదు, పాకిస్తాన్లో ఉన్న చాలా ప్రాంతాల్లో పాకిస్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు జరుగుతున్నాం. మేము పాకిస్తాన్లో ఉండలేకపోతున్నాం, ఈ పాలకులతో మేము, ఈ విధానాలతో మేము అడ్జస్ట్ కాలేకపోతున్నాం అని నానా రకాల తిరుగుబాటు జరుగుతూ ఉంది. మీకు ఉదాహరణ కూడా చెప్పని చెప్తా, చరిత్ర చెప్తా మీకు నేను. బంగ్లాదేశ్ అనేటువంటి ఒక దేశం ఇవాళ మనం దేశంగా పిలుస్తున్నాం, అది పాకిస్తాన్ నుంచి ఊడిపోయిందే. మన సహకారం తీసుకొని పాకిస్తాన్లో మేము ఉండలేమని చెప్పేసి తిరుగుబాటు చేసి ఒక ప్రత్యేకమైన దేశంగా ఏర్పాటు కాబడిందే బంగ్లాదేశ్. ఆ రోజు ఇందిరాగాంధీ మన ప్రధానిగా ఉన్నారు, మనం సహకరించాం బంగ్లాదేశ్ ఏర్పాటుకి. కానీ వాళ్ళ బుద్ధి ఎట్లా ఉంటుందంటే, ఆ రోజు మన వల్ల ఏర్పడి ఇవాళ మన మీదే విషయంగా పరిస్థితులు బంగ్లాదేశ్ ఉంది. ఇవాళ మొన్న యుద్ధం వస్తే వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు. ఎవరి నుంచి వాళ్ళు ఏర్పడ్డారు, ఎవరి సహకారంతో ఏర్పడ్డారు, వాళ్ళు ఎవరికి సహకారం చేస్తున్నారు? ఇవాళ బంగ్లాదేశ్లో తిరుగుబాటు కారణంగా కొంత మన అనుకూల పాలకులు నెట్టివేయబడ్డారు. కాకపోతే అక్కడ తీవ్రవాదుల చేతిలోకి పాలన వెళ్ళిపోయింది. మళ్ళీ ఒక విచిత్రం చెప్పనా, పాకిస్తాన్లో ఉన్నది, బంగ్లాదేశ్లో ఉన్నది, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నది మొత్తం ఇస్లాం మతమే. అయినప్పటికీ వాళ్ళ మధ్య ఐక్యత లేని ఫలితం. అంటే ప్రజల మధ్య ఐక్యత లేదా అంటే ప్రజల మధ్య సంస్కృతి సంప్రదాయాల మధ్య ఐక్యత ఉంది, కానీ తీవ్రవాద స్వభావం ఉన్న వాళ్ళు ఆ ఐక్యతను దెబ్బతీస్తూ ఉన్నారు. కొంతమంది తీవ్రవాద స్వభావం ఉన్నవాళ్ళు ఆయా దేశాల్లో ప్రజల్ని మనం ఎవరిని అంటానికి ఉండదని పాపం. ఏ మతాన్ని నమ్మినా, ఏ సంస్కృతి నమ్మినా, ఏ సాంప్రదాయాన్ని నమ్మినా అంతిమంగా ప్రజలు తమ రోజువారీ అవసరాలు ముందుకెళ్లే రకంగా, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఎదే రకంగా ఏం కావాలనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచనని పొల్యూట్ చేస్తూ, వాళ్ళ ఆలోచనను తొక్కివేస్తూ, ప్రజలకి సంబంధం లేని పాలన చేస్తూ ఒక పిడివాదంతో బతికేటువంటి టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో, ఆ టెర్రరిస్టులుగా పాలకులు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఆ దేశాలు శాంతిగా ఉండలేవు, ప్రశాంతంగా ఉండలేవు. దానికి ఉదాహరణే ఇవాళ బంగ్లాదేశ్ అయినా, ఆఫ్ఘనిస్తాన్ అయినా, పాకిస్తాన్ అయినా, ఈ మూడు దేశాలు అందుకు ఉదాహరణలు. ఇవాళ కొంత ఆఫ్ఘనిస్తాన్ కొంత నయంగా కనపడతాం ఉన్నంతలో తాలిబాన్లు రాజ్యం ఏలుతున్నప్పటికీ కూడా, పిడివాదం రాజ్యం ఏలుతున్నప్పటికీ కూడా వాళ్ళ ఎదగాలని చూసుకుంటున్నారు ఆ దేశాన్ని. ఇలా పాకిస్తాన్ మాత్రం అలా లేదు, మీ అందరికీ తెలుసు. కానీ ఆ రెండు దేశాల మధ్య తీవ్రవాదం కారణంగా వచ్చినటువంటి రచ్చ ఇప్పుడు పెరిగి పెద్ద యుద్ధం దాకా వచ్చింది. అయితే ప్రస్తుతానికి ఇతర దేశాల జోక్యంతో, సౌదీ అరేబియా ఏదైతే ముస్లిం పెద్ద కంట్రీస్ జోక్యంతో కొంత స్టేబుల్ అయితే అయింది. ఇప్పటికైతే సీజ్ ఫైర్ ప్రకటించారు, శాంతి కోసం కట్టుబడి ఉన్నామని రెండు దేశాలు ప్రకటించాయి. మరి ఇది శాంతి కోసం కట్టుబడి ఉన్నామని ఈ ప్రకటన ఎంతకాలం నిలబడితో తెలియదు. ఎందుకంటే ఆ రెండు దేశాల మధ్య ఎప్పటికప్పుడు చర్చ జరుగుతూ ఉంటే ఒక 3 రోజులు బోర్డర్ తీస్తారు, మళ్ళీ 3 రోజులు బోర్డర్ క్లోజ్ చేస్తారు. ఆ రెండు దేశాల మధ్య చర్చ జరుగుతాయి. ఇవాళ ఒక మాట అనుకుంటారు, ఇవాళ బోర్డర్స్ తెరుస్తారు, మళ్ళా 3 రోజుల్లో మాటలు మారిపోతాయి. ఇటోడన్న మాట తప్పుతాడు, అటోడన్న మాట తప్పుతాడు, మళ్ళా బోర్డర్స్ క్లోజ్. మాట మీద నిలబడ మనసత్వం ఉంటే కదా, అలాంటి మనసత్వాలు కావు కదా. సో మళ్ళీ బోర్డర్ క్లోజ్ అవుతాయి. సో ఇలాంటి ఇష్యూస్ ఆ రెండు దేశాల మధ్య ఉన్నాయి. ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మీరే రకంగా చూస్తున్నారు అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.